Shalom, praise the lord. ఈ పరిశుద్ధ ఆదివారం నాడు సాయంకాలపు ఈవినింగ్ ప్రేయర్కి లేక బైబిల్ స్టడీకి మీ అందరిని కూడా ప్రభునామం ఆహ్వానిస్తూ ఉన్నాం. మనం ప్రతి ఆదివారం కూడా బైబిల్ స్టడీ చేస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుంచి 15వ వచనం వరకు ఇది ఒక పేర. దీన్ని మనం చదువుకొని ధ్యానం చేద్దాం. కొన్ని విషయాలు నేను ఇప్పుడు తెలియజేస్తాను. తర్వాత నేను ఇండివిజువల్గా మరి బైబిల్ స్టడీ అని చెప్పేసి అందులో వీడియోలో నేను పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. టైం బట్టి మనం కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. 6వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుంచి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలనని సమాజ మందిరంలోను వీధుల మూలల్లోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు.
అర్థమైన విస్తరించి
విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు.
తమ మనవి మీరు వారి వలె మీరు మీ
మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరిగా ఉన్నవేవో ఆయనకు తెలియను.
తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియదు. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థించండి.
కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందును నెరవేరునుగాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము.
మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించు.
మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములు క్షమించుము.
మమ్మల్ని శోధనలోకి దుష్టు నుండి మమ్మల్ని తప్పించు.
మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించు.
మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయినడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
మీరు మనుష్యుల అపరాధములను క్షమించకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. చాలా విషయాలు ఇక్కడ ఉన్నాయి.
గతంలో మనం కొన్ని చెప్పుకున్నాం, మరి కొన్ని వీటిని చెప్పుకోవాలి. మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలని సమాజ మందిరంలోను వీధుల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము.
మూలల్లో
వారు తమ ఫలమును పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యేసు ప్రభు చెప్పిన గొప్ప మాటలు, అద్భుతమైన మాటలు. కొండ మీద ప్రసంగంలో భాగమే ఇది కూడా. 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయము, ఈ 3 అధ్యాయాలు కూడా 3 దినాలు కొండ మీద ప్రసంగం. తాబోరు కొండ మీద, గలిలీలోని తాబోరు కొండ మీద యేసు ప్రభు వారు ప్రసంగం చేసినప్పుడు ఇవి అపోస్తుల చేత మరి ఈ సువార్తల్లో రాయబడ్డాయి. మీరు ప్రార్థన చేయనప్పుడు మొదటిగా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రార్థన చేయనప్పుడు ప్రపంచంలో చాలా మతాలు ఉన్నాయి. అందులో మేజర్ మతాలని, పెద్ద మతాలను మనం తీసుకుందాం. ఆ మతాల్లో మతము అనేసరికి దేవుడు ఉంటాడు తప్పనిసరిగా. అందులో వాళ్ళు ఎలా ప్రార్థన చేస్తున్నారు, ఎవరికి ప్రార్థన చేయాలి? మూడోది, ఎవరు దేవుడు? ఎవరు దేవుడు? దేవుడు అనేసరికి ఏమండి, మీ దేవుడు మీకున్నాడు, మా దేవుడు మాకున్నాడు, మీ దేవుడు వేరు మా దేవుడు వేరు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. దేవుడు అంటే సృష్టికర్త అని అర్థం. ఈ విశ్వాన్ని కలగజేసిన వాడు. ఈ సృష్టి యావత్తుని ఎవరైతే చేశారో ఆయనే దేవుడు. అయితే ఎవరు చేశారు కనిపెట్టాలి, కనుగొనాలి. కనుగొనాలి అంటే లేఖనాలు చదవాలి, స్క్రిప్చర్స్ స్టడీ చేయాలి. అన్ని మతాల గ్రంథాలు చదివిన తర్వాత ఒక నిర్ణయానికి రావాలి. చాలా కాలం చదవాలి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, కనీసం 30 సంవత్సరాలు చదివితేనే కానీ అందులోని విషయాలు అర్థం చేసుకోగలడు. 30 సంవత్సరాలు చదవాలి. అలాగే ఎక్కువ సమయాన్ని రోజుకి 10 గంటలు 12 గంటలు స్టడీ చేసినట్లయితే 15 గంటలు అంటే ఈ సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎలాగా విస్తరించి చదువుతారో 20 గంటలు చదువుతారు వాళ్ళు రోజుకి. ఆ విధంగా చదివితే పండితుడు అవుతాడు, పాండిత్యం వచ్చేస్తుంది. రెండవది, ఆ గ్రంథం ఏ భాషలో రాయబడిందో దాన్నే చదవాలి.
ఎందుకంటే అనువాదంలో రకరకాల పొరపాట్లు వస్తాయి, తప్పిదాలు వస్తాయి. అనువాదపు తప్పిదాలు అవి. ఇంటర్ప్రిటేషను పొరపాట్లు వస్తాయి, ట్రాన్స్లేషను పొరపాట్లు వస్తాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఆ భాష నేర్చుకోవాలి ముందు. ఇప్పుడు బౌద్ధ గ్రంథాలు త్రిపీఠిగా చదువుతున్నాడు అనుకోండి, పాళీ భాషలో చదవాలి. తెలుగులో కూడా ఉన్నాయి, హిందీలో కూడా ఉన్నాయి. కానీ హిందీలో తెలుగులో చదివితే దాని సారాంశం అర్థం కాదు. కానీ పాళీ భాషను నేర్చుకొని, రెండోది వ్యాకరణం కూడా నేర్చుకోవాలి. వ్యాకరణం తెలియకుండా దాన్ని అనువదించడం కష్టం, అర్థం చేసుకోవటం కూడా కష్టం. అక్కడ ఏ పదం ఉపయోగించబడింది, ఆ పదం కరెక్టా కాదా అనేది కూడా తెలియాలి అంటే వ్యాకరణం తెలియాలి. ఆ విధంగా చదివితేనే బౌద్ధ గ్రంథాలు అర్థమవుతాయి. రెండోది హిందూ గ్రంథాలు సాంస్క్రిట్లో రాయబడి ఉన్నాయి. ఇవి సాంస్క్రిట్లో, సాంస్క్రిట్ నేర్చుకొని చదవగలిగితేనే, ఆ వ్యాకరణం తెలిస్తేనే అదే అర్థం అవుద్ది. లేకపోతే హిందూ గ్రంథాలు అర్థం అవటం కష్టం. ఈ మధ్య ఏం జరుగుతుందంటే సాంస్క్రిట్ గ్రంథాలని పఠించి బాగా వ్యాకరణం తెలిసిన వ్యక్తులు ఆ గ్రంథాల యొక్క వ్యాఖ్యానం చేస్తూ ఉన్నారు. ఆ వ్యాఖ్యానాన్ని చదివి కొంతమంది ఇదిగో ఈ గ్రంథంలో ఇలా ఉంది, ఈ గ్రంథంలో ఇలా ఉంది అని చెప్తూ ఉంటున్నప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఆయన అనువాదం సరైంది కాదు. ఇప్పుడు హిందూ గ్రంథాలు ఉన్నాయంటే దాశరథ రంగాచార్యులు గారు అనువదించిన గ్రంథాలు సరైన వ్యాకరణం అయినా చేయలేదు, వ్యాఖ్యానం చేయలేదు, వ్యాకరణం తెలియదు ఆయనకి అంటారు. సర్లే ఎవరికి తెలుసో చెప్పు, ఏ గ్రంథం చెప్పు నువ్వు అని అడిగితే వాడి దగ్గర నుండి ఏ విధమైన సమాధానాలు రావు. అందుకనే అవి ఈనాడు నవ్వులు పాలవుతున్నాయి ఆ గ్రంథాలు. అది కూడా ఎప్పుడొచ్చింది? సనాతనం అంటాడు కానీ అవి సనాతనం కాదు, అవి యాన్షియంట్ కాదు, మోడర్న్, ఆధునికమైన గ్రంథాలు, సంస్కృత గ్రంథాలు. ఎందుకంటే క్రీస్తు శకం 5వ శతాబ్దంలో సంస్కృతం ఇండియాలో ఎంటర్ అయింది. అలాగా 7 లేక 8వ శతాబ్దం వరకు కూడా ఈ గ్రంథాలు వ్రాయబడ్డాయి, సాంస్క్రిట్ గ్రంథాలు. అలాగే 12వ శతాబ్దం వరకు కూడా మరికొన్ని గ్రంథాలు రాయటం అనేది జరిగింది.
అందుకే అవి ఆధునికమైన గ్రంథాలు కనుక వాటికి పెద్ద ప్రాధాన్యత లేదు అని చెప్పేసి పాఠకులు కొట్టిపారేస్తున్నారు. అందుకనే హిందూ మతంలో నుంచి కొన్ని మతాల్లోకి కన్వర్ట్ అయిపోతున్నారు. మూడవది ఇస్లాం. ఇస్లాం అరబీ, ఖురాన్ అరబీలో ఉంటుంది. మరి తెలుగు వాళ్ళు ఎలాగండి, తమిళోడు ఎలాగ చదువుకునేది, హిందీ వాడు ఎలా చదువుకోవాలి, అరబీ రాదు కదా అంటే ఒక ప్రక్కనేమో అరబీలో రాయబడి ఉంటుంది, పక్కనేమో మరి ఒక పేజీలో సగభాగమేమో తెలుగులో అనువదించబడి, ప్రాంతీయ భాషలో అనువదించబడి ఉంటుంది. అది చదువుకుంటున్నాం మనం. నేను ప్రారంభంలో 30 సంవత్సరాల క్రితం ఖురాన్ చదివేటప్పుడు దాని యొక్క అనువాదం చదివిన వాళ్ళు, చేసిన వాళ్ళు ఏ ఉద్దేశంతో చేశారు అనేది నాకు అర్థం కాల. దాన్ని అర్థం చేసుకోవటం కూడా చాలా కష్టమైపోయింది. తర్వాత రకరకాల అనువాదాలు వచ్చినాయి. అయితే ఇప్పటి ఉన్న అనువాదాన్ని చదివితే చక్కగా విపులంగా అర్థమయ్యేటట్లుగా వ్రాయబడి ఉన్నాయి. అది మనం చదివేటప్పుడు బైబిల్ని టాలీ చేసుకొని బైబిల్ చెప్పింది ఖురాన్ చెప్పింది ఒకటా కాదా అనేది మనం చూసుకోవచ్చు. బైబిల్ అవునంటే ఖురాన్ కాదంటది, ఖురాన్ అవునంటే బైబిల్ కాదు అంటది. అక్కడ రెండిటికి వ్యత్యాసం వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. అయితే 60% బైబిలే ఖురాన్లో, బైబిల్లో ఉన్న విషయాలే ఖురాన్లో ఉన్నాయి. సొంత మాటలో ప్రవక్త గారి అంటే మొహమ్మద్ ప్రవక్త గారి ఒక 40% ఉంటాయి. అయితే బైబిల్ చదివే వాళ్ళు ఎవరు కూడా ఖురాన్ని అంగీకరించరు. అయినప్పుడు కూడా బైబిల్ దేవుడు వేరు, ఖురాన్ దేవుడు వేరు, అల్లాహ్ అంటున్నారు. అల్లాహ్ అంటే ఎవరు ఏంటి అనేది హీబ్రూ గ్రంథాల్లోకి వెళితే అవన్నీ కూడా అర్థమైపోతూ ఉంటాయి. అయితే ఎక్కువగా ఖురాన్ను అర్థం చేసుకోవాలంటే అరబీ అవసరం అంటారు అరబీ పండితులు. ఇకపోతే చివరిగా బైబిల్. బైబిల్ అనేసరికి ఇది రెండు భాగాలు. ఒకటి పాత నిబంధన, బెరీత్. ఈ పాత నిబంధనని అది హీబ్రూ భాషలో రాయబడింది. అది చదివేటప్పుడు అది అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా హీబ్రూ తెలిసి ఉండాలి, హీబ్రూ నేర్చుకోవాలి. అది యాన్షియంట్ హీబ్రూ, పురాతనమైన హెబ్రీ భాషని చదివి ఉండాలి, నేర్చుకోవాలి.
అది వ్యాకరణం తెలియాలి అంటే మాత్రం అప్పట్లో హల్లులే కానీ అచ్చులు లేవు కనుక దాన్ని చదవటం కష్టమే, అర్థం చేసుకోవటం కూడా కష్టమే. అయితే ఈ మధ్యన కాలంలో ఒక 50 సంవత్సరాల క్రితం అచ్చులు కనిపెట్టబడ్డాయి. హీబ్రూని ఇప్పుడు చాలామంది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. గ్రంథాలు తెచ్చుకొని పాత గ్రంథాలు దొరుకుతాయి, కొత్త గ్రంథాలు కూడా దొరుకుతాయి. వాటన్నిటినీ స్టడీ చేసి బైబిల్ని అసలు దేవుడు ఎవరు, పాత నిబంధనలో యెహోవా అనే యాహ్వే అనే దేవుడు కనిపిస్తాడు మనకి. యెహోవా అన్నా తప్పేం లేదు. ఆ విధంగా ఆయన కనిపిస్తాడు. ఆయన మాట్లాడిన మాటలు ప్రవక్తల ద్వారా ప్రవచనాలు రాయించారు, లేఖనాలు, స్క్రిప్చర్స్ తయారైనాయి. దాన్ని యూదులు తనక్ అంటారు, తోరా, నబీం, కెతూబీం. తోరా అంటే మోషే ధర్మశాస్త్రం, 5 గ్రంథాలు, 5 పుస్తకాలు. తర్వాత నబీం ప్రవక్తల యొక్క గ్రంథాలు 12. తర్వాత కెతూబీం పోయిటరీ. ఇందులో మనం అనుకుంటాం కీర్తన ఒకటే పోయిటరీ అనుకుంటాం, మిగిలినంతా గద్య భాగమే అనుకుంటాం మనం. ఆదికాండం నుంచి మలాఖీ వరకు అంతా కూడా పోయిటరీనే. పురాతనమైన గ్రంథాలు ప్రతీది కూడా పోయిటరీనే. ఖురాన్ కూడా పోయిటరీనే, హిందూ గ్రంథాలు కూడా పోయిటరీనే, అన్ని గ్రంథాలు పోయిటరీనే. అయితే బైబిల్లో పాత నిబంధనలో యిర్మీయా గ్రంథం మాత్రం పోయిటరీ కాదు, అది గద్య భాగం, ప్రోజ్. ఆ విధంగా మనం బైబిల్ని అలా చదివితే అర్థమవుతుంది. రెండవ భాగం క్రొత్త నిబంధన, మిక్రా, దాన్ని న్యూ టెస్టిమెంట్ అంటాడు. న్యూ టెస్టిమెంట్, ఈ టెస్టిమెంట్ అనేది కోవెనెంట్ నుంచి వచ్చింది. కోవెనెంట్ అనే గ్రీక్ పదం ఇది. ఇందులో దేవుడు ఎవరు అంటే ఇది గ్రీకు భాషలో రాయబడింది. యేసు ప్రభు శిష్యులైన అపోస్తులు రాశారు కొన్ని, అంటే 4 సువార్తలు. మత్తయి అపోస్తులుడు, యేసు ప్రభు శిష్యుడు. రెండవది యోహాను. యోహాను గారు కూడా అపోస్తులుడే. అందుచేత ఈ ఇద్దరు అపోస్తులు, మిగిలిన మార్కు, లూకా అనేవాళ్ళు ఫాలోవర్స్, అపోస్తులను వెంబడించిన వాళ్ళు.
వెంబడిస్తూ ఆయన రెండవ తరానికి చెందిన వాళ్ళు అవుతారు. వాళ్ళు సెకండ్ బ్యాచ్ అనమాట, సెకండ్ జనరేషన్. ఈ విధంగా వారికి తెలిసిన విషయాలు పెద్దోళ్ళు అపోస్తులైన పేతురు కానివ్వండి, మత్తయి కానివ్వండి, లూకా, వీళ్ళందరూ మార్క్కి లూకాకి చెప్పి రాయించారు. మార్క్ గారు బర్నబాస్ గారి యొక్క మేనల్లుడు కనుక, ఆయన అపోస్తులతో కలిసి తిరిగాడు కనుక ఆయన మార్క్ సువార్త రాయగలిగాడు. ఈ సువార్తల్లో మొట్టమొదట రాయబడింది మార్క్ సువార్త. రెండో ఆయన లూకా గారు. లూకా గారు ఒక వైద్యుడు. ఆయన వైద్యం చేయటం కొరకు యాంతియోకుకు వచ్చారు. ఆయన సిరియాలోని యాంతియోకుకు వచ్చి, ఎక్కడి నుంచి వచ్చాడు? ఫిలిప్పైన్స్ నుంచి వచ్చారు. వచ్చి ఆయన అక్కడ స్థిరపడి అపోస్తులతో కలిసి ఆయన పనిచేశారు. వాళ్ళకి ఫాలోవర్గా ఉన్నాడు ఆయన. అందుకనే ఆయనకి తెలిసిన విషయాల్ని ఆయన రాసుకుంటూ వచ్చాడు. లూకా సువార్త అన్నాడు. అద్భుతమైన విషయాలు వస్తాయి. తర్వాత లూకా గారు మరియమ్మ తల్లి గారి దగ్గరికి వెళ్ళి, మేరీ మాత గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయాలన్నీ జీసస్ బర్త్ను గురించి, యేసు పుట్టుకను గురించి చాలా విషయాలు తెలుసుకొని రాసిన గ్రంథం అది. రెండవది అపోస్తుడైన పేతురుని వెంబడించారు. ఆయన పేతురుని వెంబడిస్తూ కొన్ని విషయాలు, తర్వాత పౌలు గారిని వెంబడించాడు. పౌలు గారిని వెంబడించి మరికొన్ని విషయాలు అలాగ సేకరించి రాశారు లూకా గారు. అందుకనే Luka was the great, Luka was the great, లూకా చాలా గొప్పవాడని మనం తలంచవచ్చు. చాలా విషయాలు రాసుకుంటూ వచ్చారు. ఈ విధంగా బైబిల్ ఏర్పరచబడింది. సరే, తర్వాత విషయాలు నేను తర్వాత రెండో ఎపిసోడ్లో తెలియజేస్తాను. షాలోమ్.